సప్తగిరీశునిపై అష్టాక్షరి అంటూ మంచి భక్తి కవిత రాశారు. భక్తి కవిత రచన శ్రీ చెరుకుపల్లి గాంగేయ శాస్త్రి వారు రాజమండ్రి నుంచి. భక్తి కవిత గానం చేసినది పి శ్యామాచార్య, విశ్రాంత ఉపాధ్యాయుడు, షాద్ నగర్. సప్తగిరీశునిపై అష్టాక్షరి. తిరుమల గోవిందుడా పదములు వీడనురా, తిరుమల గోవిందుడా పదములు వీడనురా, హృదయము పరచితిరా కరుణను చూపి కావరా. తిరుమల గోవిందుడా పదములు వీడనురా, హృదయము పరచితిరా కరుణను చూపి కావరా. నీవే కదా మా జీవము, నీవే కదా మా భావం, నీవే కదా మా జీవం, నీవే కదా మా భావం, నీవే కదా మా ప్రాణం, నీవే కదా మా సర్వం, నీవే కదా మా సర్వం. తిరుమల గోవిందుడా పదములు వీడనురా, హృదయము పరచితిరా కరుణను చూపి కావరా. తిరుమల గోవిందుడా పదములు వీడనురా, హృదయము పరచితిరా కరుణను చూపి కావరా. నీ పాదం మే సేవింతుము, నీ నామం మే స్మరింతుము, నీ కీర్తనలే భజింతుము, నీ సేవలు తరింతుము, నీ కీర్తనలే భజింతుము, నీ సేవలో తరింతుము.
తిరుమల గోవిందుడా పదములు వీడనురా, హృదయము పారచితిరా, కరుణను చూపి కావరా. తిరుమల గోవిందుడా పదములు వీడనురా, హృదయము పారచితిరా, కరుణను చూపి కావరా. ఏడు కొండలెక్కెదము కోనేట స్నానం చేసి, ఏడు కొండల కెదము కోనేట స్నానం చేసి, వరహాస్వామికి మొక్కి నినుగాంచి తరింతుము. వరహాస్వామికి మొక్కి నినుగాంచి తరింతుము. తిరుమల గోవిందుడా పదములు వీడనురా, హృదయము పారచితిరా, కరుణను చూపి కావరా. తిరుమల గోవిందుడా పదములు వీడనురా, హృదయము పరచితిరా, కరుణ చూపి కావరా. ధన్యవాదాలు.